బోలో భారత్ మాతాకి జై. ఈ మధ్య జరిగిన ఆగడాలు, ఉగ్రవాదుల దాడులు విన్నారు కదా. అందులో చూడండి ఒక భయంకర పరిస్థితి. ఉగ్రవాది ఎదుట కల్మా చదివి ప్రాణాలతో బయటపడ్డ హిందూ ప్రొఫెసర్. అసలు ఏం జరిగిందో విందాం చూడండి. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ ఉగ్ర ఉగ్రవాదుల దాడిలో ఇరవై ఆరు మంది అమాయకులు మృతి చెందారు. చాలా బాధాకరమైన విషయం ఇది. పదుల సంఖ్యలో గాయపడ్డారు. ఈ ఉగ్రవాదుల దాడికి ప్రతీకారంగా భారత్ పాకిస్తాన్పై ఐదు సంచలన నిర్ణయాలు తీసుకుంది. పాకిస్తాన్పై రివెంజ్ తీసుకోవాలని ప్రణాళికలు రచిస్తోంది. అయితే ఇప్పుడు ఓ ఆసక్తికరమైన విషయం వెలుగులోకి వచ్చింది. పహల్గామ్ ఉగ్రవాదుల దాడిలో కల్మా చదివి ఓ హిందూ ప్రొఫెసర్ చాలా తెలివిగా తప్పించుకున్నారు. ఈ విషయాన్ని ఆయనే మీడియాకు వివరించారు. ఆయన మాటలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. అవి విందాం. పహల్గామ్ ఉగ్రవాదుల దాడిలో ఉగ్రవాది ఎదుట సమయంలో టెర్రరిస్టులు ఏరికోరి మారణహోమం చే జరిపారు. కేవలం పురుషులనే హతమార్చారు. అది కూడా హిందువా లేదా అని అడిగి అనుమానం వచ్చిన వారి దుస్తులు విప్పి మరీ చంపేశారు. చూడండి ఎంత అమానుషం అది. ఉగ్రవాదులు మతం అడిగినప్పుడు ముస్లిం అని చెబితే కల్మా చదవమన్నట్లు వార్తలు వచ్చాయి. అలా ముస్లిం అని చెప్పి తెలివిగా కల్మా చదివే గుంపులో చేరి ప్రాణాలతో బయటపడ్డారు ఓ ప్రొఫెసర్. ప్రస్తుతం ఈ వార్త మనకి నెట్ వైరల్ అవుతోంది. అస్సాంకు చెందిన దేబాశిష్ భట్టాచార్య రాష్ట్రంలోని అస్సాం యూనివర్సిటీలో అసోసియేట్ ప్రొఫెసర్గా విధులు నిర్వహిస్తున్నారు. అయితే వేసవి ట్రిప్లో భాగంగా తన కుటుంబంతో కలిసి కాశ్మీర్లోని పహల్గామ్ అందాలు చూసేందుకు అక్కడికి వెళ్ళారు. అయితే వాళ్ళు పహల్గామ్లో సేద తీరుతున్న సమయంలోనే ఉగ్రవాదులు మారణహోమం ప్రారంభించారు. ఒక్కసారి ఆ కుటుంబానికి ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. ఇంతలో ఓ ఉగ్రవాది తన దగ్గరకు వచ్చినప్పుడు కల్మా చదువుతున్న గుంపులో తాను కూడా చేరారు. అయితే అలా కల్మా చదువుతున్నట్టు నటించి తన ప్రాణాలు కాపాడుకున్నానని దేబాశిష్ భట్టాచార్య గారు తెలిపారు. చూడండి, అది ఎంత తెలివిగా పాపం తప్పించుకున్నారు. భగవంతుడు ఆయనకి సపోర్ట్ చేశాడు. నేను చెట్టు కింద నా కుటుంబంతో కలిసి నిద్రిస్తున్నా. అప్పుడు కొంత దూరంలో ప్రజలు కల్మా చదవడం నేను గమనించాను. నాకు వారి మాటలు వినిపిస్తున్నాయి. వెంటనే నేను కూడా ఆ గుంపులో చేరి కల్మా చదివాను. అప్పుడు ఓ ఉగ్రవాది నా వద్దకు వచ్చి నా వెనక ఉన్న వ్యక్తి తలపై గన్తో కాల్చేశాడు. తర్వాత నా దగ్గరకు వచ్చి నువ్వేం చేస్తున్నావు అని అడిగాడు. నేను బిగ్గరగా కల్మా చదివాను. దాంతో ఆ టెర్రరిస్ట్ అక్కడికి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెంటనే నేను లేచి నా భార్య కుమారుడి వద్దకు వచ్చి వారిని తీసుకుని పరిగెత్తాను. అలా రెండు గంటల పాటు అడవిలో నడుస్తూ ఉన్నాం. అలా వెళ్ళాక చాలాసేపటికి హార్స్ రైడర్ కనిపించాడు. అతని సహాయంతో హోటల్కి వెళ్ళిపోయాం అని దేబాశిష్ భట్టాచార్య జరిగిన ఘటన వివరించారు. ఆయన మాటల్లో వినండి.
తను బతికే ఉన్నానంటే ఇప్పటికీ ఆశ్చర్యంగా ఉందని అంటున్నారు. అంటే అంత ఇరిటేట్ అయిపోయారనమాట, అంత భయపడిపోయారు, చావుకు దగ్గరగా వెళ్ళిపోయారనమాట. స్పాంటేనియస్గా వెంటనే ఆయన అలా కల్మా చదవడం వలన అతను బతికి బయటపడ్డారు. ప్రస్తుతం తాము శ్రీనగర్లోని ఓ హోటల్లో ఉన్నామని, త్వరలో అస్సాం వెళ్తామని, ఉగ్రవాదులకు పాకిస్తాన్కు పాకిస్తాన్కు ప్రధాని మోదీ ప్రభుత్వం గట్టి బుద్ధి చెబుతుందని ఆశిస్తున్నానని అన్నారు. ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని వేడుకున్నారు. చూడండి ఎంత అమానుషమైన సంఘటన జరిగిందో నిజంగా. అసలు ఈ ఇది ఎవరూ కూడా హర్షించరానిదనమాట. బోలో.